చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిత బ్రతుకనేర్చేరు. చెప్పలేదంటనకపోయ్యరు తప్పదిదిగో గురుని వాక్యము, తప్పుదోవను పోవు వారల చప్పరించి మృంగు శక్తులు చెప్పలేదంటనకపోయేరు. మొప్పెతనమున మోసపోయేరు, అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటడి ఏడు గుర్ర పడుగులు ఏరుపడును చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. తమ తప్పులు తలచకున్నారు, తార్కాణమైతే మక్కువతో తెలియనేర్తూరు. జోకతోడుత తల్లి పిల్లలు జోడి బాసి ఎడవులందు, జోకతోడుత తల్లి పిల్లలు జోడు బాసి ఎడవులందు, కాకి శోకము చేసి ప్రజలు కాయకసురుల నమిలి చత్తురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిచేరు, రాకాసి మూకలు కాకబట్టి కలువరించేరు. ఆకాశము ఎర్రనవును ఆరు మతములొక్కటవును, ఆకాశము ఎర్రనవును ఆరు మతములొక్కటవును, లోకమందు జనులు అందరు నీరు నిప్పున మునిగిపోదురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. అగలు విడిచి పొగలు దాటేరు, అదిగాక పట్ట పగలు చుక్కలు చూసి భ్రమసేరు. భుగులు భుగులు ధ్వనులు మింటను పుట్టి ఏగిన పిమ్మటాను, భుగులు భుగులు ధ్వనులు మింటను పుట్టి ఏగిన పిమ్మటాను, దిగులు పడుచు ప్రజలు చాలా దిక్కులేని పక్షులౌదురు చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిద బ్రతుక నేర్చేరు. పాతకూలు మంటగలిసేరు, పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. భూమి మీద ధూముధాములు పుట్టి ఏగిన పిమ్మటాను, భూమి మీద ధూమధాములు పుట్టి ఏగిన పిమ్మటాను, రామరామ అనని వారలు రాలిపోదురు తెలుసుకోండి చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూచిన యముని పురికే నడువమందూరు. భూతలంబున ఇట్టి వింతలు పుట్టి అణగిన పిమ్మటాను, భూతలంబున ఇట్టి వింతలు పుట్టి అణగిన పిమ్మటాను, నీతి కృతయుగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద తెలియును చెప్పలేదంటనకపోయ్యేరు. నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. ముందు వెనకులు గానకున్నారు మూర్ఖులై భువిలో ముందు గతియు ఎరుగకున్నారు. కండకావత పిన్న పెద్దని కన్నుగానక గర్వములచే, కండకోవత పిన్న పెద్దని కన్నుగానక గర్వములచే మందమేళములాడు వారిని బంధు బంధుగా గోతురక్కడ చెప్పలేదంటనక పొయ్యేరు. నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. కీడులైనను కూడా వందూరు వనగూడినప్పుడు ఏడజూచిన వాడుకుందూరు. వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు, వేడుకాతో పోతులూరి వీరభోగ వసంతరాయలు ఏడు దీవులు ఏడు చక్రము నేలును బ్రహ్మాండమంత చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. నరులార గురుని చేరి మొక్కిత బ్రతుక నేర్చేరు. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.